నియోజకవర్గంలోని అంబాజీపేట మండలం చిరుతపూడి గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయం వద్ద శ్రీ బాలగణపతి వారి అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. గత ఇరవై రెండు సంవత్సరాలుగా నిర్వహిస్తుండే ఈ పుణ్యకార్యం ఈ సంవత్సరం కూడా వేలాది మంది భక్తుల సాన్నిధ్యంలో భక్తి శ్రద్ధలతో జరిగింది.
చిరతపూడి గ్రామం చిట్టి చెరుగుట్టు శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయం వద్ద వెలిసినటువంటి శ్రీ బాలగణపతి స్వామివారి అన్న సమారాధన కార్యక్రమం మరియు ఊరేగింపు కార్యక్రమం సుమారు గత ఇరవై రెండు సంవత్సరాల క్రితం నుండి ప్రారంభిస్తున్నామండి. ఇది స్టార్టింగ్ నుండి ఏంటంటే ఒక చిన్న పందిరి నుండి ఈరోజు గత ఇరవై రెండు సంవత్సరాల నుండి ప్రతి రోజు ఊరేగింపు కార్యక్రమంతో పాటు వేల మందికి అన్న సంప అన్న సమారాధన కార్యక్రమం పెట్టి వారి కోరికలు ఇక్కడ మనకి మెయిన్ వచ్చేసరికి స్వామివారు శ్రీ బాలగణపతి స్వామివారు గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా అంటే ఏంటంటే సీతారామాంజనేయ స్వామివారి ఆలయం వద్ద మనకి ఈ ప్రతిష్ట అనేది జరిగింది. ప్రతి సంవత్సరం కూడా అన్న సమారాధన కార్యక్రమంతో పాటు ఊరేగింపు కార్యక్రమం అనేది బాల బాలగణపతి స్వామివారిది జరుగుతుంది. సో మనకి భక్తులు కూడా నమ్మకం ఏంటంటే వాళ్ళ కోరికలు కోరికలన్నీ కూడా స్వామివారు అనేది మనకి నిక్షిప్తంగా నెరవేరుస్తారు. వాటి నమ్మకంతో పాటు ప్రతి ఒక్కరు కూడా వారికి తోచిన సందాతో పాటు విగ్రహదాతలు నెక్స్ట్ వారి అన్న సమారాధన నిమిత్తం వివిధమైన రకాల కూరగాయలతో పాటు అన్న సమారాధన నిమిత్తం విరాళాలు ఇచ్చే దాతలు ముందుకు వస్తున్నారు. మనకి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అనేది బాలగణపతి స్వామివారిది మనకి ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. ఎందుకంటే భక్తుల నమ్మకం.
ఇక డీటెయిల్స్.